ఎంతోమంది కూడా ఈరోజు వికలాంగ ఒక శరీర అవయవాలకు లోపాలు ఉన్నా కూడా ఈరోజు చాలామంది కూడా చదువుకొని కూడా ముందుకు పోతున్నారు. అంతెందుకు నేను ఇప్పుడు నేను గర్వంగా కూడా ఈరోజు కూడా చెప్తున్నాను, ఆ రోజు జైపాల్ రెడ్డి గారు ఈ దేశంలో కూడా, అంటే మన రాష్ట్రానికి సంబంధించిన వారు కూడా వికలాంగులు అయినా కూడా కేంద్ర మంత్రిగా కావచ్చు, అనేక రకాల కూడా తీసుకొని వచ్చేసి కూడా అన్ని రకాల కూడా అంటే వారికి ఏది తీసిపోమని చెప్పడానికి ఇవన్నీ కూడా చెప్తున్నాను. అందుకోసం వారందరినీ కూడా స్ఫూర్తి తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నాం. కానీ ఈరోజు వికలాంగులకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెన్షన్లు అవన్నీ ఇచ్చాడో వారిలో ఒక ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా కూడా, వారిని చిన్న చూపు చూసే విధంగా కూడా దొంగ పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పేసి వారు తీసేయాలని చెప్పినప్పుడు ఈ దే ఈ రాష్ట్రంలో వారు చూపిన చొరవ, మేము ఏ దానికి కూడా తీసిపోతాం, పోరాటం కూడా చేస్తామని చెప్పేసి కలెక్టర్ ఆఫీసులు కావచ్చు, అన్ని ఆఫీసులు కూడా తీసుకుని రోడ్లోకి వచ్చిన దాన్ని కూడా అందరూ కూడా ఈరోజు దేశంలో కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని, అంటే వారి హక్కులకు కానీ వారి యొక్క బాధ్యతలకు కానీ ఏదైనా కానీ భంగం అనేది కలిగిస్తే మేము కూడా ఒకటే కూడా చేస్తామని చెప్పేసి నిరూపించిన చరిత్ర కూడా ఈ రాష్ట్రంలో కూడా ఉన్న విషయాన్ని కూడా మనం గమనించాలని. ఏదేమైనా మరొక మరొక అంతర్జాతీయ దినోత్సవ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వికలాంగుల అంతర్జాతీయ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా అందరూ కూడా రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి విస్తారంగా ఉన్నటువంటి కోట్లాది మంది వికలాంగుల గురించి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు వాళ్ళు వికలాంగులు అయిండొచ్చు, కానీ వాళ్ళు దేంట్లో కూడా వెనుకబడి లేరు. ఒక లక్ష్యాన్ని ముందు పెట్టుకొని ఈవెన్ ఎవరెస్ట్ శిఖరాలను ఎక్కినటువంటి వికలాంగ సోదరులు కూడా, వీరులు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రపంచం అంతా కూడా ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో ఈరోజు వికలాంగుల కోసం పని చేయాలనేటువంటిది ఈ దినోత్సవం సందర్భంగా అంకితం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు పదిహేడు అంశాలపైన ఈసారి ప్రణాళిక రూపొందించుకొని ముందుకు పోతున్నారు. వికలాంగుల యొక్క భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి వాళ్ళ సేవలను భారతదేశం అదేవిధంగా ప్రపంచం అంతా కూడా పూర్తిగా వినియోగించుకోవాలని ఈ సందర్భంగా అందరం కూడా ప్రతిన పూనాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ పట్ల అత్యంత గౌరవంగా, వాళ్ళ పట్ల వాళ్ళకున్నటువంటి శక్తి సామర్థ్యాల పట్ల సరైనటువంటి అంచనాతో సమాజం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా వికలాంగులకు మరింత సమర్థవంతమైనటువంటి సమానమైనటువంటి అవకాశాలు ప్రపంచవ్యాప్తంగా రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.